Hi friends, welcome to Sri Harshi Corner. ఈరోజు చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఇది మన పిల్లల లంచ్ బాక్స్లోకైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలోనే రెడీ అయిపోతుంది పులిహోర. పండుగలకి పూజలు చేసుకున్నప్పుడు, వరలక్ష్మీదేవి పూజ, వినాయక చవితి అట్లా చేసుకున్నప్పుడు మనం దేవుడికి నైవేద్యాల కింద పెడతాం కదండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా ఈజీగా నిమ్మకాయ పులిహోర చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదే రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద 5 మినిట్స్లో అయితే అయిపోతుంది. రైస్ రాత్రి మిగిలితే ఎలా రైస్ కడిగి పెట్టుకోవాలో చూపిస్తా అండి. నేనైతే గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నానండి. దాంట్లోకి 3 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకున్నాను. గ్లాసుకి 2 ఎంతలు నీళ్ళు వేసుకుని ఇంకో అర గ్లాస్ ఇంకో గ్లాసు నీళ్ళు 3 గ్లాసుల వరకు వేసుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని కుక్కర్ దాని మీద పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకున్నాం. మనకి రైస్ పర్ఫెక్ట్గా ఉడికితే పులిహోర కూడా చాలా బాగా వస్తుందండి. ముద్దగా అయిపోతే పులిహోరకి నిమ్మరసం పట్టకుండా ఉంటుందండి. నెక్స్ట్ ఆ విజిల్స్ వేసే లోపల మనం నిమ్మకాయలు కట్ చేసుకుని రసం అయితే తీసుకోవాలండి. తీసుకుని పక్కన పెట్టుకున్నాక బాండీ తీసుకుని స్టవ్ వెలిగించుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, వేరుశనగుళ్ళు ఒకసారి కలుపుకుని తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 4 ఎండుమిర్చిలు వేసుకోవాలండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకున్న పర్లేదండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే తక్కువ కారం తింటారు కదండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వలన 4 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని మరొకసారి కలుపుకున్నానండి. కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ద్వారగా వేగాక ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పసుపు అయితే వేసుకోండి. మనకి రుచికి సరిపడిన సాల్ట్ అయితే వేసుకుని మరొకసారి కలుపుకుని ముందుగా మనం రసం తీసుకుని పక్కన పెట్టుకునే నిమ్మరసం ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవాలండి. ఇలా పోపు అయిపోయాక వేసుకోవడం వలన ఏంటంటే రైస్కి బాగా పడుతుందండి నిమ్మరసం. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను. మనం ముందుగా రైస్ పెట్టుకున్నాం కదండి, కుక్కర్ విజిల్ ప్రెజర్ అయిపోయాక విజిల్ తీసుకుని ఆ రైస్ ఇందులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్ ఎప్పుడు పులిహోర పొడి పొడిలాడుతూనే ఉంటే బాగుంటుందండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. హైప్ వస్తే హైప్ కూడా ఇవ్వండి. ఇంకా ఇందులో కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చూడండి.